Hi friends, welcome back to Nenu Me Renu. ఈరోజు మనము తెల్ల గర్జేరు గురించి తెలుసుకుందాం. తెల్ల గర్జేరులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర గర్జేరు, తెల్ల గర్జేరు. తెల్ల గర్జేరులో ఎక్కువ పోషక విలువలు ఉంటాయి, ఎర్ర గర్జేరులో కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఈ గర్జేరును ఈ విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా ఏరుతున్నానో ఆ విధంగా ఏరుకొని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దీన్ని కూరగా కానీ, పప్పుగా కానీ, పచ్చడిగా కానీ చేసుకోవచ్చు. ఈ గలిజేరు ఎన్నో పోషక విలువలను కలిగి ఉంటుంది. ఇది తినడం వల్ల చెడు కణాలను తొలగించి మంచి కణాలను కలిగిస్తుంది. కూర ఎక్కువ దొరకదు కాబట్టి దొరికినప్పుడల్లా తింటూ ఉండాలి. దీనివల్ల క్యాన్సరు, రకరకాల వ్యాధులను నయం చేస్తుంది. ఇది గలిజేరు తెచ్చినప్పుడు ఆ కనుపు దగ్గర తీసి ఆ కొమ్మని తొట్టిలో కానీ భూమిలో కానీ పాతితే ఈ చెట్టు పెరుగుతుంది. ఇంట్లో కూడా వీటిని పెంచుకోవచ్చు. మన ఛానల్లో ఈ కూరకు సంబంధించిన రెసిపీస్ ఉన్నాయి, కావాలంటే చూడండి. బాయ్.